హాయ్ అండి, నమస్తే, welcome back to our channel SLS fashion world. ఈరోజు వీడియోలో ప్రెజెంట్ నేను వేసుకున్నాను plain sari with work blouse and plain sari with cut work, different different patterns అయితే చూపిస్తున్నాను. ఈ శారీస్లో మీకు ఏం కావాలి అన్నా, how to order అన్నా సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ పెట్టారంటే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత వెబ్సైట్ అయినా అది వాట్సాప్ అయినా క్లియర్ ఓపెనింగ్ వీడియో ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇదే ప్యాకెట్ అనుకో, ఇలా మొత్తం ఓపెన్ చేయకముందే చూపిస్తూ క్లియర్ ఓపెనింగ్ వీడియో ఉంటే మాత్రమే return, otherwise no return, no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్. అండ్ డైరెక్ట్గా వచ్చి తీసుకోవాలి అన్న తీసేసుకోవచ్చు. ఇదంతా కాకుండా ఈజీగా వెళ్ళిపోవాలి అంటే వెబ్సైట్ అండి. అలా వెళ్ళామా, ఇలా బుక్ చేసేసుకున్నామా, చకచకా బుకింగ్ అయిపోతుంది వెబ్సైట్ అనమాట. అండ్ వెబ్సైట్లో ఆర్డర్ చేసిన వాళ్ళు కామెంట్స్ పెడుతున్నారు, చాలా రోజులైంది మాకు ఇంకా ట్రాకింగ్ రాలేదు అని. నేను అదే చెప్తున్నాను కదా, ఇండియన్ పోస్ట్ అప్డేట్ వచ్చిందంట, అదేదో 2.0 సంథింగ్ ఏదో, వాళ్ళు కొన్ని కొన్ని పార్సల్స్ మాత్రమే తీసుకుంటున్నారు, అందువల్లే కొంచెం డిలే అవుతుంది. ప్రొఫెషనల్ డిటిడిసి ఉన్న సర్వీసెస్ అన్నీ డిస్పాచ్డ్ అండి. అవుట్ ఆఫ్ స్టేట్ అయితే ఫ్రీ డెలివరీ కదా, ఇండియన్ పోస్ట్ తీసుకుంటాము. అండ్ విలేజెస్ కానీ మీకు సర్వీస్ లేని ఏరియాస్ అన్నీ కూడా ఇండియన్ పోస్ట్ అనమాట. సర్వీస్ ఉంటే మాత్రమే డిటిడిసి కానీ ప్రొఫెషనల్ కానీ వీళ్ళు వెళ్ళిపోతున్నాయి, సర్వీస్ లేనివన్నీ ఆగాయి అనమాట. అందువల్లే డిలే, లేదంటే చకచక అయిపోతున్నాయి. వాట్సాప్ ఆర్ వెబ్సైట్ రెండు కూడా ఎంత పాసిబుల్ అయితే అంత తొందరగా పంపించడానికి మేము ట్రై చేస్తున్నాము. కొన్ని ప్రీ ఆర్డర్స్ తీసుకొని ఉన్నాం కదా, అవి యాజ్ యూజువల్ ప్రీ ఆర్డర్స్ అన్నప్పుడు కొంచెం టైం టేకింగ్. ముందే చెప్తున్నారు కదా, ఇంత టైం 15 వర్కింగ్ డేస్ పెట్టేస్తారు ప్రీ ఆర్డర్స్ అంటే. ఒకసారి గమనించి ఆర్డర్ చేయొచ్చు. ఫస్ట్ ఎప్పట్లాగే జ్యువెలరీ అండ్ షాప్ అడ్రస్ చెప్పలేదు కదా, నెల్లూరు డిస్టిక్ కావలిలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఒక షాప్ ఉంది. సెకండ్ బ్రాంచ్ వచ్చేసి హైదరాబాద్ ఓపెన్ అండి. ఈ వీక్లోనే నేను అడ్రస్ రివీల్ చేస్తాను, కొంచెం వెయిట్ చేయండి, నేను చెప్తాను. ఎవరు రావాలి అన్న వచ్చేసేయచ్చు. ఫుల్ ఆఫర్స్ తోటి నడుస్తుంది మన బ్రాంచ్, సెకండ్ బ్రాంచ్ అయితే. ఫస్ట్ ఎప్పట్లాగే జ్యువెలరీ. ఫస్ట్ అయితే బుట్టలు అండి. గుర్తుపెట్టారా ఈ బుట్టల్ని? నేను ఇంతకు ముందు కూడా తీసుకొచ్చాను, అప్పుడు స్టాక్ తగ్గింది చాలా వరకు. అలా ఎలా స్టాక్ తగ్గుతుంది అని అడిగారు. మళ్ళీ రీస్టాక్ అవ్వడానికైతే కొంచెం టైం టేకింగ్. ఈ రీసెంట్ డేస్లో నేను చాలా రకాల బుట్టలు చూపిస్తున్నాను కదా, బుట్టలు ఎందుకు ఎక్కువగా చూపిస్తున్నాను అంటే ఇప్పుడు అంతా ఫెస్టివల్ సీజన్ కదా, మనకి ఫెస్టివల్ సీజన్లో చాలా బాగా యూజ్ అవుతాయి. అండ్ ఏంటంటే ఇప్పుడు ఈ బుట్టలు చూడండి మనకి ఎంత బాగున్నాయో, అచ్చంగా గోల్డ్ లానే, గోల్డ్కి అసలు ఎక్కడ తగ్గకుండా మనకి నెక్ సెట్లకి అన్నిటికీ చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఓన్లీ ఇయర్ రింగ్స్ పెట్టుకొని వెళ్ళినా చాలా సింపుల్గా గ్రాండ్గా ఉంటుంది. బ్లాక్ బీడ్స్కైనా నెక్ సెట్లకైనా దేనికైనా సరే, దీనికి దానికి అనుబంధం అలా సెట్ అవుతుంది. Micro plated premium quality gold replica. మీకు తెలుసు కదా, నేను గోల్డ్ తప్పించి వేరే అసలు తీసుకురాను, అచ్చంగా గోల్డ్లో చూసి యాజ్ it is చేపిస్తాను అని. లుక్ అయితే సూపర్ అండి, హైలైట్ ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయి. అచ్చంగా గోల్డ్ ఉన్నట్లే ఉంటాయి, గోల్డ్కి అసలు ఎక్కడ తగ్గదు. బ్యాక్ సైడ్ ఇలా వచ్చేస్తుంది.
చాలా బాగున్నాయి. లాస్ట్ టైము ఫుల్ డిమాండెడ్గా అడిగారు. ఎవరైతే అప్పుడు మిస్ అయ్యారో ఇప్పుడు కాంటాక్ట్ అవ్వచ్చు. ఇప్పుడు మన దగ్గర వచ్చేసి ఎక్కువ పేర్స్ ఏం లేవు, ఒక 98 పీసెస్ అంటే 98 పేర్స్ ఏమో ఉన్నాయి. ఎవరికి కావాలి అన్నా కాంటాక్ట్ అవ్వచ్చు. ఫుల్ స్టాక్ ఉంది. చాలా బాగున్నాయి కదా, ఇలా స్క్రీన్ షాట్ చేసేసేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నేను పెట్టుకున్నాను కదా సేమ్ నెక్ సెట్ అండి. రూబీ ఉంది, గ్రీన్ ఉంది, రెండు ఉన్నాయి. డిఫరెంట్ నాన్ పట్టీలో కొంచెం యూనిక్ స్టైల్లో తీసుకొచ్చేసాను. మనకి ఎలా అంటే టెంపుల్లో పెడతాం కదా ఈ టైప్ స్టైల్లో, అలా తీసుకొచ్చాను. కొంచెం యూనిక్ స్టైల్లో చాలా బాగుంది. వితౌట్ గాడ్ మోటివ్ సూపర్ ఉందండి. సింపుల్ అండ్ ఎలిగెంట్గా నాన్ పట్టి మోడల్లో తీసుకొచ్చేసాను. ఎంత బాగుందో చూడొచ్చు. ఎలా ఉందంటే ఇది మనకి అమ్మవారికి అలంకరించినప్పుడు ఈ షేప్లో మనకి దీన్ని ఎలా చెప్పాలో నాకైతే తెలియదు, కానీ ఇలా పెడతారు కదా, అది చూసి దానికి రిఫరెన్స్గా ఇలా చేపించేశాను. చాలా హైలైట్ ఉంది. మరీ హెవీ సెట్లు అనుకోండి మనకి ఇలా వచ్చేసి ఇలా అందరం పెట్టుకోలేము. అదే ఇలా అనుకో ఎవరైనా పెట్టుకోగలరు. లుక్ కూడా డిఫరెంట్ ఉంటుంది. అందరిలో ఒకరిలా కాకుండా కొంచెం డిఫరెంట్ లుక్ కనిపిస్తాము, రొటీన్గా కాకుండా డిఫరెంట్ అనమాట. చాలా హైలైట్ ఉంది. మొత్తంగా గోల్డ్ తోటి నాన్ పట్టి మోడల్లోనే చేపించాను. పై వైపు చూడొచ్చు, ఇది అందరికీ తెలిసిన మన మోప్ చైన్ ఉంటుంది కదా, గోల్డ్ మోప్ చైన్స్, సేమ్ తాళి చైన్ ఎలా ఉంటుందో అలాంటి మోప్ చైన్తో వచ్చేలాగా పై వైపు మొత్తం కూడా రింగ్స్ కాకుండా ఈ పైన మనకి అడ్జస్ట్మెంట్ కోసం రింగ్స్ ఇక్కడ వరకు వచ్చేసింది. నాన్ పట్టి చూడొచ్చు, నాది చాలా పైకి వచ్చేస్తుంది. అడ్జస్ట్మెంట్ కోసం రింగ్స్ వచ్చేలా చేయించాను. కావాలి అంటే మీరు ఈ లెంత్ పెట్టుకున్నారనుకో ఇలా డౌన్ వస్తుంది. నాకెందుకున్న డౌన్ కంటే కూడా ఇలానే బాగా నచ్చింది. నెక్ వరకు ఇలా వచ్చేసి ఇక్కడ నుంచి షేప్ రావడం అనేది చాలా బాగుందన్నమాట. పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ బాగా యూజ్ అవుతుంది. బడ్జెట్లో మంచి neck set, premium quality microplated, చాలా బాగుంది డిజైన్ అయితే. స్టోన్ అంతా వచ్చేస్తుంది. ఇక్కడ రూబీ, దీని గ్రీన్ ఉందా, ఇక్కడ రూబీ వస్తుంది. మీకు ఏ కలర్ కావాలి అంటే ఆ కలర్ అయితే చూజ్ చేసుకోవచ్చు. రెండిటికి రెండు సూపర్ హైలైట్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ హైలైట్ ఉందండి. ఇలా డ్యూయల్ టోన్లో వస్తుంది శారీ వచ్చేసి. జస్ట్ 799 ఫ్రీ షిప్పింగ్. మంచి ఆఫర్ సేల్లో ఇచ్చేస్తున్నాను. లిమిటెడ్ స్టాక్ ఉంది. స్టాక్ ఎంతవరకు ఉందో అంత మాత్రమే ఆర్డర్స్ తీసుకుంటాం. ఎక్స్ట్రా ఆర్డర్స్ తీసుకోవట్లేదు. ప్రీ బుకింగ్స్ అయితే అసలుకే లేదు. మనకి ఎంత స్టాక్ వచ్చిందో అంతే అనమాట. శారీ వచ్చేసి మంచిగా జార్జెట్ ఇలా డోయల్ టోన్లో ఉంది. మంచిగా పెసరపొట్టు కలర్, రాణి పింక్ అంటాం కదా, అలా రాణి పింక్లో వచ్చిందండి. కలర్ కాంబినేషన్ అయితే హైలైట్ ఉంది. డైరెక్ట్గా స్టోర్ విజిట్ చేసి తీసుకోవాలి అంటే తీసేసుకోవచ్చు. చాలా వరకు అడుగుతున్నారు స్టోర్ విజిట్ చేసి తీసుకుంటే కొంచెం ఏమన్నా ప్రైస్ లెస్ ఉంటుందా అని. మీరు ఎంత అభిమానంగా దగ్గరకు వచ్చి అక్కడ స్టోర్కి వచ్చి తీసుకున్నప్పుడు ఎక్కువ అని చెప్పాను, కానీ కొంచెం అన్నా లెస్ ఇస్తాను కదా, ఇవ్వకుండా ఎందుకుంటాము? కొంచెం ఎక్కువేమి ఇవ్వము, మళ్ళీ మళ్ళీ బార్గైన్ ఉండదు. ఫిక్స్డ్ రేట్ అంతా కూడా చాలా కొంచెం లెస్ ఉంటుంది. అంత అభిమానంగా వచ్చినందుకు మాకు వీలైనంత కొంచెం మాత్రమే, అట్లా అని బార్గైన్ ఆడొద్దండి ప్లీజ్, దయచేసి. This is my request, no bargain, fixed prices ఎక్కడ కూడా. కాకపోతే కొంచెం జస్ట్ లిటిల్ బిట్ వేరియేషన్ అయితే ఉంటుంది.
ఉండదు అని చెప్పను. డైరెక్ట్ స్టోర్కి వస్తున్నారు కదా అంత అభిమానంగా, సో దానివల్ల ఇలా అనమాట శారీ వేసుకొని చూపిద్దాము అని చెప్పి ఇలా చూపిస్తున్నాను. అయ్యో బ్లౌజ్ పడిపోతుంది. ఇలా పింక్ బ్లౌజ్ వస్తుంది మనకి. శారీ వచ్చేసి ఇలా డబల్ టోన్లో వస్తుంది. చాలా బాగుందండి, మంచిగా ఉంది. నేనైతే అసలు బ్లౌజ్ డిజైన్ చేయించుకొని చూపించాలి అనుకున్నాను, ఇంకా నాకు అవ్వట్లేదు. సో అందుకనే కుదరట్లేదు కాబట్టి ఇలా చూపించేస్తున్నాను. 799 rupees free shipping. Blouse ఇలా వర్క్ వస్తుంది మొత్తం చిట్టు చిట్టి బుటీస్. ఇది కట్ వర్క్ వస్తుంది అండ్ డ్యూయల్ టోన్లో వస్తుంది శారీ మొత్తం. ఇది కట్ వర్క్ వస్తుందండి, అక్కడ మాత్రం చిన్నది పైకి అలా వస్తుంది. ఇది డ్యామేజ్ కాదు, కట్ వర్క్ రావడం వల్ల ఇలా వస్తుంది. ప్రతి వీడియోలో కూడా చెప్తాను. శారీ అయితే సూపర్, మంచి highlight colour combination. Green pink అంటేనే అసలు ఎప్పుడు ఎవర్ గ్రీన్ అండి. ఎవర్ గ్రీన్ అంటే ఎవర్ గ్రీను. నా మ్యారేజ్ 2003లో నా మ్యారేజ్ అప్పుడు కూడా ఈ కలర్ కాంబినేషన్ ఎవర్ గ్రీన్. అసలు ఈ కలర్ దొరికితే చాలు అన్నట్లు ఉంటుంది అనమాట. అండ్ సెకండ్ వచ్చేసి అండ్ నెక్స్ట్ కలర్ అండి. నెక్స్ట్ కలర్ కూడా పెసర green colour with purple colour sari. ఇది కూడా సేమ్ ప్రైస్ 799 ఫ్రీ షిప్పింగ్. మంచి ఆఫర్ సేల్లో వచ్చేస్తుంది. సేమ్ క్వాలిటీ, క్వాలిటీ కూడా అన్ని మంచి క్వాలిటీ అనమాట. జార్జెట్ ఇలా చిన్న చిన్ని బుటీస్ వస్తాయి, ఇలా కట్ వర్క్ వచ్చేస్తుంది శారీ అంతా కూడా. మంచిగా క్యూట్గా చిన్న చిన్న కట్ వర్క్తో చాలా బాగుంటుంది. బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది. మీరు ఎల్బో హ్యాండ్స్ పెట్టి డిజైన్ చేయించుకోవచ్చు, మీకు ఎలా నచ్చితే అలా చేయించుకోవచ్చు. చాలా బాగుంటుంది శారీ అయితే. బ్లౌజ్ కూడా చూడొచ్చు, పెద్దదిగా ఇలా ఇచ్చున్నారు. చిన్న బ్లౌజెస్ ఏం కాదు, క్వాలిటీ లెస్ కాదు, నెంబర్ 1 క్వాలిటీ. ఇంతకుముందు ఏదైతే సేల్ చేసామో సేమ్ క్వాలిటీ అనమాట. మనకేంటంటే ఇప్పుడు ఆఫర్లో వచ్చాయి, అందువల్ల నేను కూడా మీకు ఆఫర్లో ఇస్తున్నాను. సూపర్ హైలైట్ ఉంది శారీ అయితే, చాలా బాగుంది శారీ అంతా కూడా. మంచిగా ఏకదమ్ ఉందని చెప్పాలండి. ఇలా చూడొచ్చు, బాగుంది కదా. దీనికి తగ్గట్లుగా మ్యాచింగ్ బ్లౌజ్, ఇది కూడా మ్యాచ్ అయింది కదా హ్యాపీగా. ఇది కూడా మ్యాచ్ అయింది. ఇప్పుడు నేను వేసుకున్న బ్లౌజ్ మల్టీ యూజ్ అండి, అన్నిటికీ బాగా మ్యాచ్ అయింది. ఇలా అన్నమాట చూడొచ్చు ఎంత బాగుంది శారీ అనేది. చిన్న చిన్నగా సిల్వర్ కలర్ కట్ వర్క్ తో వచ్చేస్తుంది. లుక్ వైజ్ అయితే సూపర్ సూపర్ హైలైట్. ఇప్పుడు రెండు చూపించిన కలెక్షన్ కూడా సిల్వర్ కలర్ కట్ వర్క్. ఇలా చూడండి, అన్నీ ఒకసారి చూపిస్తున్నారు, వేరే కలెక్షన్ లేదా అనొద్దు. బోలెడంత కలెక్షన్ ఉంది, రివీల్ చేస్తాను. హైదరాబాద్ స్టోర్ ఓపెన్ ఉందా? ఆ టెన్షన్ అండి సగము. ఆ టెన్షన్లో ఏ వీడియో అప్లోడ్ చేయాలో కూడా తెలియట్లేదు. బోల్డ్ అంతా రెడీ అయితే చేపిస్తున్నాను. అండ్ మీకు స్టిచ్చింగ్తో కావాలి అన్న మనల్ని కాంటాక్ట్ అవ్వచ్చు, కస్టమైజేషన్ కూడా ఉంది. డైరెక్ట్గా మీరు శారీస్ కానీ బ్లౌజెస్ మీరు పంపించినా మేము చేసి పంపిస్తాము. ఇది పళ్ళు అనమాట. లేదు మన దగ్గర తీసుకున్నవి ఏమైనా కావాలి అన్నా మనం కస్టమైజ్ చేసిస్తాము. బోలెడంతా డైలీ డిస్పాచ్ అవుతున్నాయి. స్టిచ్చింగ్ వీడియోస్ చేయడానికి నాకు అవ్వట్లేదు, సో అందుకనే చేయలేకపోతున్నాను.
శారీ అయితే సూపర్ సూపర్ హైలైట్ ఎక్సలెంట్గా ఉంది. జస్ట్ 799 ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ ఇంకొకటి వచ్చేసి చినియాన్ సిల్క్లో heavy work blouse, sari with blouse. And next వచ్చేసి ఈ శారీ అనమాట, శారీ విత్ బ్లౌజ్. ఇది కూడా సిల్వర్ కలర్ కట్ వర్క్ అండి. ఇలా వస్తుంది. Same price 799 free shipping. ఇవన్నీ కూడా మంచి సేల్లో వచ్చాయి నాకు. సేల్లో నాకు ఏదైతే దొరికిందో అవన్నీ తీసుకొచ్చేసాను. సేల్లో వచ్చినప్పుడు మనం ఎందుకు పోగొట్టుకోవాలి. ఈ శారీ యాక్చువల్గా అయితే 1099 రూపీస్ శారీ. ఇప్పటి వరకు నేను చూపించినవన్నీ 999, 899 శారీస్ అట్లా ఉండుండే. ఇది 1099. బట్ ఇప్పుడు చూడండి జస్ట్ 799 ఫ్రీ షిప్పింగ్లో వచ్చింది. నాకు ఎక్కువ ఎక్కువ స్టాక్ రాలేదు. కొన్ని వచ్చేసి 180 పీసెస్, కొన్ని వచ్చేసి 250 అట్లా కొంచెం కొంచెం వేరియేషన్లో వచ్చింది. సో నాకు ఎంత దొరికితే అంత లాగేశాను అనమాట. బెస్ట్ కదా, ప్రైజెస్ తక్కువలో వస్తే మనకి. సో అందుకని చెప్పి, సో మంచి సీజన్ ఇప్పుడు మనకి శ్రావణ మాసం కదా, హ్యాపీగా బాగా యూజ్ అవుతుంది. బడ్జెట్లో మంచి శారీస్ రోజుకు ఒకటి వేసేసుకోవచ్చు. మనకి ఈరోజు శ్రావణ మంగళవారం కదా, నాగుల పంచమి సంథింగ్ కదా, ఇట్లా మంచి మంచిగా ఫెస్టివల్స్కి బడ్జెట్లో మంచి శారీస్ వేసుకుంటే మనకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. శారీ అయితే ఇలా వచ్చింది. బ్లౌజ్ లుక్ అయితే సూపర్ అండి. 1099 రూపీస్ శారీ జస్ట్ మనకి 799లో వస్తుంది. బ్లౌజ్ హ్యాండ్స్ వచ్చేసి full all over heavy work వస్తుంది. ఇలా వస్తుంది మొత్తం సిల్వర్ వర్క్ మొత్తం కూడా విత్ కట్ వర్క్తో వస్తుంది. ఇలా చూడొచ్చు, మొత్తం ఇలా కట్ వర్క్తో వచ్చేస్తుంది. వర్క్ అంతా ఇలా ఉంటుంది, చాలా బాగుంది. సీక్వెన్ వర్క్ మొత్తం. బ్లౌజ్ వచ్చేసి డ్యూయల్ టోన్లో వచ్చేస్తుంది. పింక్ విత్ బుట్టు చిట్టి చిట్టి బుటీస్తో వస్తుంది అనమాట. శారీ అయితే ఇలా వస్తుంది. జస్ట్ 799 ఫ్రీ షిప్పింగ్. ఇది కూడాను అన్నీ కూడా బడ్జెట్లో సూపర్ హైలైట్ శారీస్ అని చెప్పాలి. ఇలా చూడండి ఎంత బాగుందో, సూపర్ ఉంది కదా. వాటర్ ఫోల్డ్ అయిందా? ఇప్పుడు చూస్తే అర్థమవుతుంది. ఇలా చూస్తే ఇక్కడ ఏదో బార్డర్ వెళ్ళిపోయినట్లుగా అనిపిస్తుంది కదా, చిన్నదిగా ఫోల్డ్ అయింది అంతే. ఇలా వచ్చేస్తుంది శారీ అంతా కూడా super. Just 799 free shipping అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నేను వేసుకున్న శారీ చూపించే ముందుగా మనకి ఇక్కడ లోకల్ కస్టమర్ ఆర్డర్ ఇచ్చున్నారు, స్టిచ్చింగ్ ఆర్డర్. తనది ఒకసారి చూపిస్తాను. బ్లౌజ్ నాది కూడా చూపిస్తాను. ఫ్రంట్ నెక్ అంతా కూడా విత్ ప్యాడెడ్ అండి. ఫ్రంట్ ఇలా డిజైన్ చేయించుకుంది, నా లెక్కే క్రాప్ టాప్ లెక్క డిజైన్ చేయించుకుంది తను వచ్చేసి. And back full all over వస్తుంది సేమ్. హ్యాండ్స్ వచ్చేసి ఇలా elbow hands same as it is నా లెక్క చేయించుకుంది. హ్యాంగింగ్స్ మాత్రం తను ఇలా కావాలని చెప్పింది. నేనేంట్రా అంటే మల్టీ కలర్ కదా ఇలా పెట్టేసుకున్నాను అనమాట. నేను same as it is hangings మాత్రమే మార్చేసాను. మీకు ఇలా కస్టమైజేషన్తో కావాలి అంటే ఈ హ్యాంగింగ్స్ కావాలి అనుకునే వాళ్ళు ఇదే పిక్ పెట్టండి. మల్టీ కలర్ కదా కొంచెం యూనిక్గా ఉంటుంది అని ఇలా చేయించుకున్నాను. ఫ్రంట్ నెక్ కూడా బోట్ నెక్కి డీప్ నెక్కి మిడిల్లో వచ్చేలా చేయించుకున్నాను.
మనకి వర్క్ ఎలా ఇచ్చున్నారు, ఇలాగా కొంచెం కట్ చేసేసి వర్క్ పోయినా పర్లేదని ఈ లెంత్లో చేయించుకున్నాను. బ్లౌజ్ లెంత్ కూడా గమనించవచ్చు, ఇక్కడికి పెట్టించుకున్నాను. ఎందుకంటే నాకు శారీ బ్లౌజ్గా యూజ్ అవుతుంది, మా పాపకి క్రాప్ టాప్గా యూజ్ అవుతుంది. హ్యాపీగా తను క్రాప్ టాప్గా యూజ్ చేసేసుకోవచ్చు. ఇది లెహెంగా ఇక్కడ నుంచి వేసుకుంది అనుకో, చిన్నగా మిడిల్లో 1 ఇంచ్ గ్యాప్ వస్తుంది, చాలా బాగుంటుంది. తనకి ఎల్బో హ్యాండ్స్ వర్క్ వస్తుంది, ఆల్ ఓవర్ వర్క్, ఒక దుప్పట్టా ఉందంటే సూపర్ కదా. క్రాప్ టాప్కి బ్యాక్ అండ్ హ్యాంగింగ్స్ కూడా యూనిక్గా ఉన్నాయి కాబట్టి లుక్ బాగుంటుంది. అందుకనే ఇలా చేయించుకున్నాను అనమాట. మీకు ఇలా కస్టమైజేషన్తో కావాలి అన్నా చేసిస్తాను. శారీ అంతా ఇలా సింపుల్గా గోల్డ్ కలర్ కట్ వర్క్. ఇప్పటి వరకు నేను చూపించింది సిల్వర్, ఇప్పుడు గోల్డ్. ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే ఈ బ్లౌజ్ ఒక్కటి ఉందనుకో మనకి అన్నిటికీ యూజ్ అవుతుంది. వేసుకున్న బ్లౌజ్లో కలర్స్ చూడండి, ఎల్లో ఉంది, గ్రీన్ ఉంది, గోల్డ్ ఉంది, రెడ్ ఉంది, లైట్ బేబీ పింక్ ఉంది, ఇలా చాలా కలర్స్ ఉన్నాయి. మల్టీ పర్పస్ కాబట్టి ఒక్క బ్లౌజ్ ఉంటే చాలా బాగా అన్నిటికీ యూజ్ అవుతుంది. Multi use, super highlight blouse వచ్చేసి, క్లాత్ వచ్చేసి మెటాలిక్ జార్జెట్. ఇది చాలా బాగుంటుంది, లైట్గా షైనింగ్ అవుతూ లుక్ డిఫరెంట్గా ఉంటుంది అనమాట. దీన్ని రంగోలి సిల్క్ అని కూడా అనొచ్చు. బ్లౌజ్ వచ్చేసి ఫ్రంట్ బ్యాక్ ఇలా వస్తుంది. బ్యాక్ నెక్ ఆల్ ఓవర్ వస్తుంది, ఫ్రంట్ నెక్ ఆల్ ఓవర్ వస్తుంది. మన చాయిస్. నేను ఇలా ఇక్కడ ఎలా అయితే ఉందో నెక్ సేమ్ డీప్ అయితే తీసుకున్నాను. ఫ్రంట్ అండ్ బ్యాక్ కొంచెం డీప్ ఎక్కువ తీసేసుకున్నాను. వర్క్ పోతుంది అనుకునే దానికంటే కూడా డీప్ కట్ అయినా పర్లేదని నేను డీప్ తీసుకున్నాను. మీకు డీప్ కట్ అవ్వద్దు అనుకుంటే సేమ్ లెంత్ అయితే తీసేసుకోవచ్చు. ఇలా వర్క్ చేయించడానికే చాలా కాస్ట్ తీసుకుంటారు. మీకు మినిమం 1500 అబోవ్ ఉంటుంది computer embroidery or machine embroidery. అలాంటిది శారీ ఇంత మంచిగా వర్క్ అన్నీ కలిపి కూడా మనకి బడ్జెట్లో వచ్చేసింది. చాలా బాగుంది. మల్టీ పర్పస్, హ్యాండ్స్ కూడా ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది. బ్లౌజ్ కోసమైనా శారీ తీసేసుకోవచ్చు అండి, దేనికి కూడా యూజ్ అవుతుంది. ప్లెయిన్ శారీస్ ఏమున్నా సరే ఈ బ్లౌజ్ ఒక్కటి డిజైన్ చేయించుకున్నామంటే అన్నిటికీ యూజ్ అయిపోతుంది. హ్యాపీగా క్రాప్ టాప్ లెక్క కూడా డిజైన్ చేయించుకోవచ్చు. శారీ వచ్చేసి ఇదన్నమాట. మంచిగా ఉంది శారీ అయితే, చాలా చాలా బాగుంది శారీ. ఇలా చూడొచ్చు, ఇది మన శారీ ట్యాగ్. మళ్ళీ ఏదో అనుకున్నారు, మనదే ట్యాగ్ ఇది. శారీ వచ్చేసి ఇలా వస్తుంది, మంచిగా చిట్టి చిట్టిగా గోల్డ్ కలర్ కట్ వర్క్. శారీ మొత్తం ప్లెయిన్ వచ్చింది, బుటా వర్క్ అంతా ఏముండదు. బుట్ట అంతా వచ్చిందనుకో మళ్ళీ క్లమ్జీ అయిపోతుంది. ఇంత మంచిగా హెవీ వర్క్ బ్లౌజ్ ఇచ్చినప్పుడు బుట్ట రావద్దు, ప్లెయిన్ రావాలి, అప్పుడే లుక్ బాగుంటుంది. అండ్ పళ్ళు కూడా ఏంటంటే ఇలా కట్ వర్క్ వచ్చేస్తుంది. బాగుంది కదా ఇలా కట్ వర్క్ వస్తే, చాలా అంటే చాలా హైలైట్ శారీ. లైట్గా షైనింగ్ వస్తుంది, మెటాలిక్ జార్జెట్ అండి, లైట్గా షైనింగ్ వస్తుంది శారీ వచ్చేసి, స్ప్రింకిల్ అవుతూ చాలా బాగుంటుంది. ఆడీగా ఉండదు షైనింగ్, జస్ట్ లైట్గా. జార్జెట్కి మెటాలిక్ జార్జెట్కి డిఫరెన్స్ అదే, కొంచెం గ్లాసీ లుక్ వస్తుంది శారీ వచ్చేసి. లైట్ వెయిట్ ఉంటాయి శారీస్ అన్ని కూడా, మంచిగా ఉంది శారీ అంతా కూడా. పక్కా ప్లెయిన్ వచ్చేసింది. లాంగ్ ఫ్రాక్స్ అలా కస్టమైజ్ చేసుకోవాలి అన్న ఆల్ ఓవర్ బాడీ అంతా మనకి ఇట్లాగా హెవీ వచ్చింది కాబట్టి బాడీ వరకు ఇంతవరకు వర్క్ తీసేసుకొని కిందంతా ప్లెయిన్ పెట్టుకున్న చాలా బాగుంటుంది. దీంట్లోనే హ్యాపీగా దుప్పట్టా తీసేసుకోవచ్చు శారీలోనే మనం, చాలా మంచిగా ఉంటుంది అనమాట. కలర్ వచ్చేసి వంకాయ colour, one of the my favourite colour అనమాట.
శారీ మొత్తం ఇలా చిన్న చిన్న కట్ వర్క్తో వస్తుంది. కట్ వర్క్ వచ్చిన ప్రతి శారీకి కూడా అండి ఇలా చిన్న కట్ అయితే పైకి అనేస్తారు. ఇది డ్యామేజ్ కాదు, అది మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. లుక్ వైజ్ అయితే ఇలా చూడొచ్చు ఎంత మంచిగా ఉంది అనేది. బాగుంది కదా, చాలా బాగుందండి. శారీ కోసం కంటే కూడా బ్లౌజ్ చూసి తీసేసుకోవచ్చు. కేవలం బ్లౌజ్ కోసం ఈ శారీ కొనొచ్చు, అంత హైలైట్ ఉంది బ్లౌజ్ అయితే, చాలా హైలైట్ ఉంది. మంచిగా బోట్ నెక్ స్టైల్లో కనిపిస్తుంది అండ్ క్రాప్ టాప్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. వర్క్ చూడండి, బాడీ పార్ట్ అంతా ఎంత హెవీగా వచ్చిందో, బ్యాక్ నెక్ కూడా మంచిగా హెవీగా మల్టీ కలర్లో వచ్చేలా చేయించాను అనమాట. సో ఈరోజు కలెక్షన్ అయితే ఇవి. వీటిల్లో మీకు ఏది కావాలి అన్నా how to order అన్నా సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Thank you.